పల్నాడు జిల్లా చిలకలూరుపేట వద్ద ప్రధాని మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హాజరైన ప్రజాగళం సభపై ఏపీ ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణ తీవ్రస్థాయి విమర్శలు చేశారు. పొత్తు కోసం వెంపర్లాడేది వీలే, ఆ తర్వాత విడిపోయేది వీలే, వీళ్లకు ఇదే పని అంటూ ఎద్దేవా చేశారు. రెండు వేల పద్నాలుగులో ఒకసారి కలిశారు, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కలిశారు. ఏ ముఖం పెట్టుకొని ముగ్గురు ఒకే వేదికపై వచ్చారు అని ప్రశ్నించారు. ఆనాడు విడాకులు తీసుకొని ఒకరినొకరు తిట్టుకున్నారు. ముఖ్యంగా ప్రధాని మోదీని చంద్రబాబు నోటికొచ్చిన తిట్లన్నీ తిట్టారు. మళ్ళీ ఇప్పుడెందుకు కలిశారో ప్రజలకు సమాధానం చెప్పగలరా అని సజ్జల నిలదీశారు. ఇక ఏపీలో వైసీపీ, కాంగ్రెస్ ఒకటేనని, ఆ రెండు పార్టీల నాయకత్వాలు ఒకే కుటుంబం నుంచి వచ్చాయని ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలను సజ్జల ఖండించారు. కాంగ్రెస్, వైసీపీ ఒకటేనని ప్రధాని మోదీ చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్ముతారా అని ప్రశ్నించారు.
కొత్త కాదు, సరే ఎన్నికల్లో పెట్టుకుంటుంటారు. చంద్రబాబు నాయుడుకి అయితే అసలు కొత్త కాదు, ఆయన పెట్టుకోకుండా ఎప్పుడు రాడు. పెట్టుకున్నా కూడా ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి, పెట్టుకోకపోతే అసలు ఊసులో లేకుండా పోయిన సందర్భాలు ఉన్నాయి. మొత్తం ఎక్కువ అవే ఉన్నాయి. కానీ ఊతకర్రల సాయంతో ఎడవర అధికారం లేక రావడము, వాళ్ళను మార్చుకుంటూ ప్రతిసారి ఆ ఊతకర్రలను మార్చుకోవడము, ఇది ఆయనకు అలవాటు. రెండు వేల పద్నాలుగులో అధికారం లేక వచ్చిన మూడు నాలుగేళ్ల తర్వాత, మూడేళ్ల తర్వాతనేమో విడాకులు తీసుకొని మళ్ళీ పక్కకి వెళ్ళిపోయాక అసలు ఎందుకు వెళ్ళిపోయారు? అలాగే రెండు వేల పంతొమ్మిదిలో సరే ఆ విడిపోయిన తర్వాత ఎన్నికల వరకు ఆల్మోస్ట్ బండబూతుల్లాగే తిట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ కేంద్రం వాళ్ళు ఏదో పాచిపోయినట్లని ఆయన అన్నాడు. ఇంకా చంద్రబాబు నాయుడు అయితే మోడీని పూర్తి వ్యక్తిత్వ హననానికి, అంటే పాలిటిక్స్లో దిగజారుడు ధనానికి, అంటే దా ఈయన దాంట్లోనే ఈయన ఆరితేరిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. క్యారెక్టర్ అసాసినేషన్లో ఆయన కానీ, ఆయన సపోర్ట్ చేసే మీడియా కానీ, ఆ ముఠా మొత్తం ఏకంగా మోడీ మీదనే బాణాలు ఎక్కువ పెట్టి ఏమేమి మాట్లాడారో ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతూనే ఉన్నాయి. భార్య లేని భార్య ఉంటే తెలిసేదని, కుటుంబం లేని వాడిని, తల్లి అని విలువ తెలియని వాడని, వ్యక్తి వ్యక్తిగతమైన వాటికి ప్రజలకు సంబంధం లేని విషయాల్లో కూడా వాటన్నిటి మీద కూడా ఆయన మీద అటు నుంచి ఏమీ లేకుండానే ఈయనే అగ్రెసివ్గా అన్నాడు చంద్రబాబు నాయుడు. అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలయ్యే విడివిడిగా చేశారు. ఆ రోజు పొత్తు కోసం వెంపర్లాడి ఇచ్చేసింది చంద్రబాబు నాయుడు. తర్వాత ఎప్పుడైతే యాంటీ ఇన్కంబెన్సీ ఓటు చీలాలనుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో తన్నేసి బయటకు వచ్చేసి ఇండిపెండెంట్గా ఇచ్చేసింది చంద్రబాబు. షర్మిల గారేమో మీ అంతకుముందు మొన్న మీటింగ్లోనే మేము బీజేపీ మేమంతా ఒకటని ఆమె అంటారు, ఇటుపక్క ఈయనేమో ఈ రెండు ఒకటేని ఆయన అంటాడు.
రాష్ట్ర ప్రజలకైతే తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు, ఒకే ఒక్కరు విలక్షణమైన నాయకుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకే పార్టీ, పది పార్టీలతో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అడ్డగోలుగా కానీ ఆ ఆలోచనలు కూడా చేయదు. ఏది ఆ హామీ ఇచ్చినా లేదా ఎలాంటి పూచి ఇచ్చినా మాట చెప్పినా తానంతా తాను చెప్తా ఆయన చెప్తాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ దానికి నిలబడుతుంది అనే నమ్మకం ప్రజల్లో ఉంది. ఎవరు నమ్మరు.